Hi friends, good morning, welcome to my channel. ఈరోజు వచ్చేసి నేను పొద్దున్నే ఇంకా ఇంట్లో వర్క్ అంతా చేసేసాను. ఇంకా పిల్లల్ని కూడా ఇప్పుడే లే లేపాను అనమాట. మా పాప నిద్ర లేచి వచ్చి చూస్తుంది అనమాట, వీడియో తీస్తున్నానని చెప్పేసి. ఈ రోజు వచ్చేసి నేను పొద్దున్నే చికెన్ కర్రీ చేసేస్తున్నానండి. డైట్లో ఉన్నాను కదా, ఇంకా వెంటనే నాకు ఆకలేస్తుంది అనమాట. సో పొద్దున్నే కొంచెం ఎనర్జీగా ఉంటుంది, తొందరగా చేసి రెడీ చేసి పెట్టుకుంటే మనం టైంకి ఈజీగా తినొచ్చు అని చెప్పేసి చికెన్ కర్రీ చేస్తున్నాను. పిల్లలు కూడా దోశలోకి చికెన్ కర్రీ తినేసి వెళ్తారని చెప్పేసి రెడీ చేశాను అనమాట.
పిల్లలకి కూడా ఈరోజు చికెన్ కర్రీ చేస్తున్నానండి, విఆర్కే గారి స్టైల్లో అనమాట. సో అందులో ఏం డిఫరెన్స్ లేదండి, ఓన్లీ ఆయిల్ మారుస్తాం అంతే అనమాట. సో అలాగే కొబ్బరి అలాగే ఆనియన్ ఇవి మిక్సీ పట్టి, సో కొంచెం గ్రేవీ లాగా రావాలి కాబట్టి కొబ్బరి ఆనియన్ రెండు కలిపి మిక్సీ కొట్టేస్తే అది పేస్ట్ వస్తుంది. అందులోనే మీరు కావాలనుకుంటే సన్ఫ్లవర్ సీడ్స్ ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. అవన్నీ వేస్తే పిల్లలు తినడం లేదనమాట ఈ మధ్య. సో వాళ్ళ కోసం నేను ఓన్లీ కొబ్బరి మాత్రమే యూస్ చేస్తున్నాను. సో అవన్నీ వేసి చికెన్ కర్రీలో వేసేసాను అనమాట. సో ఇప్పుడే ఫ్రై అవుతుంది చూడండి. కొబ్బరి అలాగే ఆనియన్ మిక్సీ పట్టాం కదా, సో ఇలా అంతా వేసిన తర్వాత ఇలా బాగా వేగనివ్వాలన్నమాట. వేగితే మనకు ఆయిల్ పైకి తేలుతూ కనిపిస్తుంది. అప్పటి వరకు చికెన్ని బాగా వేగనివ్వాలి. ఇలా మూత పెట్టేస్తే చక్కగా వేగిపోతుంది.
చికెన్ కర్రీ అయితే చేశాం కదండి. ఇప్పుడు కర్రీలోకి దోశ అనేది తయారు చేసుకోవాలి. విఆర్కే గారు చెప్పిన సీడ్స్ మాత్రమే యూస్ చేసి నేను దోశ చేస్తున్నాను అనమాట. దోశ చికెన్ చికెన్ కర్రీ చాలా ఇష్టంగా తింటాను. సో ఈ రోజు అయితే నాకు ఫుల్గా దోశ తినాలనిపిస్తుంది. నిన్న కూడా నేను దోశ తిన్నానండి. సో ఈ రోజు కూడా చికెన్ కర్రీ చేశాను అనమాట. సో కొంచెం గ్రేవీగా ఉంటే మనకు తినడానికి బాగుంటుందని చెప్పేసి, అలాగే గ్రేవీగా చేసుకుంటే ఇంట్లో వాళ్ళు ఇంకా పిల్లలు, మా హస్బెండ్, ఇంట్లో అందరూ కూడా తినడానికి బాగుంటుంది. మళ్ళీ వేరే సపరేట్గా కర్రీ చేయకుండా వాళ్ళ కోసం కూడా నేను చికెన్ కర్రీ చేశాను. సో వాళ్ళకు కూడా నేను ఈరోజు టిఫిన్ బ్రేక్ఫాస్ట్గా వచ్చేసి దోశ అలాగే చికెన్ కర్రీ పెట్టాను అనమాట. సో ఈ రోజు నేను కూడా నా డైట్లో దోశ తినాలనుకుంటున్నాను. మరి దోశ పిండి విఆర్కే గారు చెప్పిన సీడ్స్ని యూస్ చేస్తూ మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీతో షేర్ చేసుకుంటాను. చాలా చాలా బాగుంటుంది టేస్ట్. మనకు డైట్ అలవాటు అయ్యే కొద్దీ మనకు రెసిపీస్ అన్ని కూడా చాలా నచ్చుతాయండి. నాకైతే ఈ దోశ చాలా బాగా నచ్చింది. ఇంకా రోజు కూడా ఇలా దోశ ప్రిపేర్ చేసుకుంటూ డిఫరెంట్ కర్రీస్ చేసుకుంటూ డైట్ అనేది కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను. సో ప్రజెంట్ అయితే నా డైట్, నా వెయిట్ వచ్చేసి సెవెంటీ ఫోర్ కేజీస్ ఉన్నాను అనమాట. నేను సెవెంటీ నైన్ కేజీస్ నుండి సెవెంటీ ఫోర్ కేజీస్కి అయితే వచ్చాను. ఇంకా తగ్గాలి. సో డిసెంబర్ లాస్ట్కి అంతా నేను సిక్స్టీ నైన్ కేజీస్ వరకు రావాలి అని టార్గెట్ అయితే పెట్టుకున్నాను. సో చూడాలి ఎంత తగ్గుతాను అనేది. ఒక రోజు బ్రేక్ చేయడం వల్ల నా డైట్ మొత్తం పాడైపోయిందండి. వన్ వీక్ అయితే ఎంత కష్టపడినా వెయిట్ లాస్ అయితే అస్సలు అవ్వట్లేదు అనమాట. సో అందుకే చీట్ చేయకుండా కరెక్ట్గా చేయాలన్నమాట. సో మనం విఆర్కే గారు ఏ వెజిటేబుల్స్ ఏం తినాలి అని చెప్పారో అవే తింటూ మనం కరెక్ట్గా ఫాలో అయితే తప్పకుండా ప్రతిరోజు ఒక కేజీ అయితే తగ్గుతామండి. నేను చేసిన లాస్ట్ సాటర్డే మిస్టేక్ చేశానని చెప్పాను కదా, ఆ మిస్టేక్ వల్ల నా వెయిట్ అనేది స్ట్రక్ అయిపోయింది. సో ఏం పర్లేదు, ఇంకా ఆ రోజు నుంచి ఇంకా మిస్టేక్ చేయకూడదని నేను స్ట్రాంగ్గా నా మనసులో అనుకున్నాను, గట్టిగా ముందుకెళ్తూ ఉన్నాను అనమాట. ఇంకా టూ డేస్ నేను లిక్విడ్ డైట్ కూడా చేశాను, ఆ విషయం కూడా మీతో షేర్ చేసుకున్నాను అనమాట. ఇంకా ఈ రోజు అయితే దోశ అనేది తయారు చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసేసి ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులో మనం కొన్ని ఫ్లాక్స్ సీడ్స్ వేసుకోవాలండి. త్రీ టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. ఫ్లాక్స్ సీడ్స్ ఎప్పుడైనా సరే ఇందులో మనకు ఒక జెల్లీ లాగా ఉంటుంది కాబట్టి దోశ చాలా ఈజీగా వస్తుంది అనమాట, ప్యాన్కి అంటుకోకుండా. సో ఇప్పుడు త్రీ టేబుల్ స్పూన్ వరకు ఫ్లాక్స్ సీడ్స్ వేసుకోవాలి. ఇందులోనే సిక్స్ టు సెవెన్ వరకు బాదం కూడా వేస్తున్నాను. ఇవి మంచిగా వేగించుకోవాలి. సో మనకు పచ్చివాసన రాకుండా ఉండాలి కాబట్టి దోశ పిండి ఇలా వేగితే మనకు టేస్ట్ అనేది కమ్మగా ఉంటుంది అన్నమాట. ఇందులోనే కొన్ని వాల్నట్స్ వేసుకోవాలి. వాల్నట్స్ ఇలా సన్నగా కట్ చేసి వేయండి, మనకు మిక్సీ పట్టినప్పుడు తొందరగా బాగా మెదిగిపోతుంది అన్నమాట. చూడండి, ఇవి ఇలా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకోవాలి. ఇవైతే ఇప్పుడు బాగా చల్లారిపోయినాయి. ఇప్పుడు మిక్సీలో వేసేసుకొని ఇందులోనే ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ అన్ని సన్ఫ్లవర్ సీడ్స్ వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ గుమ్మడి గింజలు కూడా వేసుకోవాలి. ఇవి నా దగ్గర ఆల్రెడీ రోస్టెడ్వి ఉన్నాయి కాబట్టి వీటిని నేను ఫ్రై చేయలేదు. ఇప్పుడు ఇది మూత పెట్టేసి మంచిగా పౌడర్ అనేది రెడీ చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా ఫైన్ పౌడర్ అనేది రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం ఒక ఎగ్ వేసుకోవచ్చు. ఒక్కటి వేయండి సరిపోతుంది. తర్వాత ఇందులో సాల్ట్ వేసుకోవాలి. మొత్తం పిండికి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. తర్వాత మనకు దోశ పిండి లాగా రావాలి కాబట్టి ఇందులో కొంచెం వాటర్ వేసుకోవాలి.
చూడండి, కొద్దిగా ఇలా వాటర్ వేసేసుకొని చూసి వేసుకోండి వాటరు. మరీ ఎక్కువ వాటర్ వేసేస్తే ఈ పిండి లూజ్గా అయిపోతే మనం దోశలు వేసుకోవడానికి అస్సలు రాదనమాట. ఇప్పుడు మూత పెట్టేసి మళ్ళీ స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి. చూడండి, దోశ పిండి రెడీ. చూసారు కదా, ఇలా చేసుకోవాలి. ఇది ఇంకా మనకు గట్టిగా ఉంది కాబట్టి కొంచెం వాటర్ వేసుకొని కొంచెం లూజ్గా చేసుకోవాలన్నమాట, దోశ వేసుకోవడానికి ఈజీగా ఉండేలాగా. ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇప్పుడు ఏం చేయాలి అంటే కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇది కొబ్బరి నూనె వేసుకోవాలండి. ఆయిల్ ఇలా వేసిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న దోశ బ్యాటర్ని వేసుకోవాలి. చూడండి, ఇలా ఒక రెండు గరిటెలు వేసుకుని లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది మనం నార్మల్ దోశలాగా గట్టిగా అసలు స్ప్రెడ్ చేయకూడదండి. ఇలా స్ప్రెడ్ చేసుకొని ఇంకొంచెం వాటర్ వేసుకుంటే ఇంకా పల్చగా కూడా వస్తుందన్నమాట. ఇప్పుడు పైన కూడా కొంచెం ఇలా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మంట సిమ్లో పెట్టేసి పైన మూత పెట్టేస్తే పైన కూడా చక్కగా ఉడుకుతుంది అనమాట దోశ. చూడండి, ఒకవైపు బాగా కాలింది. ఇప్పుడు ఇంకోవైపు ఇలా టర్న్ చేసుకోవాలి. చాలా ఈజీగా వస్తుంది, విరిగిపోకుండా వస్తుంది అన్నమాట. చూసారు కదా ఎంత ఈజీగా దోశలు తయారు చేసుకోవచ్చో. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి, హెల్త్కి చాలా మంచిది. అలాగే మనం VRK DIET చేస్తున్నట్లే ఉంటుంది కానీ మనకు ఆ ఫీల్ అనిపించదు అనమాట. హ్యాపీగా దోశలు కూడా వేసుకొని తినేయచ్చు. చూడండి, ఇలా రెండు వైపులా కాల్చుకొని ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇప్పుడు ఇంకొక దోశ కూడా వేసుకోవచ్చు.
ఇప్పుడు నేను కొంచెం పిండి పల్చగా చేశానండి, దోశలు పల్చగా రావాలి అని చెప్పేసి కొంచెం వాటర్ వేసాను అనమాట. ఇలా వేసుకొని మళ్ళీ ఆయిల్ ఇలా పైన కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. అంతే. ఇలా మూత పెట్టేసుకుంటే పైన కూడా చక్కగా దోశ పిండి అనేది ఉడుకుతుంది అనమాట. అంతే, సెకండ్ దోశ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ దోశ కాంబినేషన్లో నేను చికెన్ కర్రీ చేశాను కదండి, చికెన్ కర్రీ వేసుకొని చూడండి, ఇలా మనకు నచ్చినంత కర్రీ అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు తినొచ్చు అనమాట. అంతే. ఇలా చికెన్ కర్రీ వేసుకొని తింటుంటే ఆహా టేస్ట్ ఎంత బాగుంటుందో. నిన్న నేను దోశ కొబ్బరి చట్నీ అలాగే ఎర్ర కారంతో కూడా తిన్నానండి, చాలా బాగున్నాయి. ఈరోజు చికెన్ కర్రీతో ట్రై చేస్తున్నాను. దోశ అలాగే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు టేస్ట్ చూసి చెప్పేస్తాను. మంచి స్మెల్ వస్తుంది, అందులో ఇవన్నీ కూడా మంచి సీడ్స్ అన్నమాట, హెల్దీ అన్నమాట ఇవన్నీ కూడా మనకి. సో ఇలాంటి దోశ వేసుకొని తింటే కొంచెం ఇలా చికెన్ పీస్ పెట్టుకొని చాలా బాగుందండి. ఇలా ట్రై చేయండి. డైట్లో ఉన్నా కూడా మనం దోశలు అయితే ఈజీగా తినేయచ్చు. బాయ్.